హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా హెల్తీ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. వ్లాగ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వ్లాగ్ చాలా నచ్చుతుంది. ప్రశాంతమైన ఉదయం కోసం రాత్రి నేను చేసుకునే పనులు లాస్ట్ వ్లాగ్లో చూశారు కదండి. మార్నింగ్ టైంలో ఈ విధంగా కిచెన్లోకి రాగానే కిచెన్ నీట్గా క్లీన్గా ఉంటే నాకైతే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను మార్నింగ్ లేచిన వెంటనే ఒక్కొక్కసారి హాల్లో కానీ లేదంటే ఈ విధంగా కిచెన్లో కానీ ధూపం వెలిగించుకుంటూ ఉంటానండి. కొంతమందికి ఈ ధూపం స్మెల్ కానీ అగరొత్తుల స్మెల్ కానీ పెద్దగా ఇష్టం ఉండదు కదా, నాకైతే చాలా ఇష్టమండి. ఈ విధంగా మార్నింగ్ టైంలోనే ధూపాలు అవి వెలిగించుకోవటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే మనం అప్పుడప్పుడు కిచెన్లో ఈ విధంగా ధూపం వెలిగించుకోవటం వల్ల కిచెన్లోకి చిన్న చిన్న నుసు పురుగులు, ఈగలు, దోమలు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఇంకెక్కడ నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు దోశలు వేస్తున్నాను. దోశలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ lemon and honey water mix చేస్తున్నాను. ఈరోజు వాకింగ్కి వెళ్దాము అని ఫైవ్ థర్టీకే నిద్రలేచానండి. అయితే సాహితీ, సాత్విక్ ఇద్దరు నాతో పాటే నిద్రలేచారు. ఏవో హోంవర్క్స్ ఉన్నాయి చేసుకోవాలమ్మా అని. సాహితమ్మ ఫస్ట్ నిద్రలేచి హోంవర్క్ చేసుకుంటుంటే ఇంకా సాత్విక్ కూడా వచ్చి బుక్స్ తీసి ఏవో రాసుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరికీ ఇక్కడ నేను హనీ అండ్ లెమన్ వాటర్ ఇస్తున్నాను. నేను హోంవర్క్స్ అన్నీ కూడా ముందు రోజే చేయిస్తానండి. అయితే ఇంగ్లీష్ ఏదో కొంచెం పెండింగ్ ఉందంట, నేను కూడా చూడలేదు. వీళ్ళిద్దరూ హోంవర్క్స్ చేయకుండా ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళరండి. మిస్ పనిష్మెంట్ ఇస్తారు హోంవర్క్స్ చేయకుండా వెళ్తే అనే భయం ఉంది. ఆ భయం పిల్లలకు ఉండాలి. ఇంకెక్కడ నేను దోశలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని అందులో రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, తగినంత వాటర్ కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ నేను పిల్లల బాక్స్లోకి చిన్న చిన్న మినీ దోశలు వేస్తున్నానండి. ఎప్పుడు దోశలు వేసినా సరే ఈ విధంగా చిన్న చిన్ని మినీ దోశలాగా వేస్తాను. ఇంకా పైన నేను లాస్ట్ ఒక వీడియోలో ప్రిపేర్ చేశాను కదండి ప్రోటీన్ కారపొడి, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేసి కారపొడి ప్రిపేర్ చేశాను కదా. ఆ కారపొడి ఈ విధంగా ఈ దోశల పైన వేసి కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. వీటిని ఇదే విధంగా మనం పైన కారపొడి వేసాం కాబట్టి ఒట్టుగా తినేయచ్చు. ఇంక నేనైతే కొంచెం పల్లీ చట్నీ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా ఆ పల్లీ చట్నీ పెట్టి ఈ దోశలు కూడా వాళ్ళకి బాక్స్లో పెట్టేస్తున్నాను. నేను వీళ్ళ బాక్స్లోకి ఏం ప్రిపేర్ చేసినా సరే మార్నింగ్ టైంలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టి పంపిస్తానండి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏవి చేసుకోరు కదా, అందుకని వీళ్ళ ఫ్రెండ్స్ అవి వీళ్ళు ఏం తీసుకువెళ్ళినా ఇష్టంగా తింటారంటండి. అందుకని వీళ్ళకి ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏవైనా సరే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టి పంపిస్తాను, వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు అని. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి వెన్స్డే, సాటర్డే ఈ రెండు రోజులు వైట్ డ్రెస్ ఉంటుందండి. వెళ్ళేటప్పుడు చాలా నీట్గా వైట్గానే ఉంటుంది, కానీ వచ్చేటప్పుడే దాని కలర్ ఎలా ఉంటుందో చెప్పలేము. అసలు ఇంత చిన్నపిల్లలకి వైట్ డ్రెస్ ఎందుకు పెడతారో అనిపిస్తుంది నాకైతే. ఇంక వీళ్ళకి ఈ ఫుల్ హ్యాండ్స్ ప్యాంట్లు కదండి, ఇంకా వాటిని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మురికి చేసుకొచ్చేస్తారు. వీళ్ళకి ప్లే పీరియడ్ కూడా ఉంటుంది కదా, పక్కన వీళ్ళ స్కూల్లోనే పార్క్ ఉంటుంది. ఇంకా ఆ పార్క్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆటలాడేసి ఆ వైట్ డ్రెస్ని చాలా మురికి చేసుకొచ్చేస్తారు. ఆ వైట్ డ్రెస్ని నేను వేడి నీటిలో నానబెట్టి ఉతుకుతానండి. వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు వదలవు, చేతులకి పని చెప్పాల్సిందే. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మీకు తెలుసు కదండి, మార్నింగ్ సెవెన్ థర్టీకి వాళ్ళ డాడీ స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేస్తారు. ఇంకా వన్ థర్టీకి స్కూల్ వ్యాన్లో అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని నేను హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నాను. మార్నింగ్ సాహితీ సాత్విక్ వాళ్ళకి మిక్స్ చేశాను కదండి హనీ అండ్ లెమన్ వాటర్, అప్పుడే నేను కూడా కలుపుకున్నాను. ఇంకా అప్పుడు తాగడానికి టైం లేదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నాను. ఇంక ఇక్కడ సీతారాం తాతయ్య గారు, నా పాత వీడియోస్లో ఎక్కువగా తాతయ్య గారు కనిపిస్తూ ఉండేవారు, ఈ మధ్య అసలు కనిపించట్లేదు కదండి. ఈ కాలనీలో ప్రతి ఒక్కరిని తాతయ్య గారు చాలా ఆత్మీయంగా చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటారండి. నాకు ఈ తాతయ్య గారు అంటే చాలా ఇష్టం ఈ కాలనీలో. ఇంకా ఇక్కడ తాతయ్య గారు మెయిన్ గేట్ దగ్గరికి వెళ్తున్నారండి. ప్రతిరోజు ఈ టైంకి సైకిల్ వేసుకుని వెళ్తారు. ఈయన ఏజ్ గ్రూప్ వారు అందరూ కూడా ఆ గేట్ దగ్గర కూర్చుంటారండి. అందరూ కూడా కొంతసేపు మీటింగ్ పెట్టుకుంటారనమాట. అలాగే ఈవినింగ్ టైంలో ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి కూడా మళ్ళీ సైకిల్ వేసుకుని వెళ్తూ ఉంటారు. అండ్ ఆ టైంలో కూడా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. హోమ్ టూర్ వీడియో కింద మీ కాలనీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది, మాకు కూడా అక్కడికి రావాలనిపిస్తుంది ఇలా కామెంట్స్ పెడుతున్నారండి. అవును, మా కాలనీ చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంటుందండి. నాకు కూడా మా కాలనీ అంటే చాలా ఇష్టం. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక మంచి డీటాక్స్ వాటర్ అయితే తాగేసి ఇంకా గదులన్నీ కూడా నీట్గా సర్ది తుడుచుకొచ్చేస్తాను. సాహితీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ రూమ్ చూసారు కదా ఎలా ఉందో, ఎలా ఉంటుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళక ముందే ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. మగవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళక ముందే క్లీన్ చేసేసుకోవాలి అంటారు కదా, నాకు ఆ సెంటిమెంట్ ఉందన్నమాట. ఆయన బయటికి వెళ్ళకుండానే అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి సాహితీ సాత్విక్ స్కూల్కి వెళ్ళక ముందే క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ లేచిన వెంటనే గదులన్నీ కూడా నీట్గా తుడిచేసిన తర్వాత కిచెన్లోకి వస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇంకొక్కొక్కసారి టైం అయిపోతుంది అనుకుంటే కనుక ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తున్నాను. ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో ఉన్న మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి దేవుని దగ్గర నమస్కారం చేసుకుంటాను.
ఇంక ఇక్కడ కింద పార్కులోకి అయితే వచ్చానండి. పార్కులో చాలా పూల మొక్కలు ఉంటాయి, ముఖ్యంగా మందార పువ్వులు ఎక్కువ ఉంటాయి. ఇంకా ప్రతిరోజు దేవుని దగ్గర పెట్టడం కోసం మందార పువ్వులు ఇవన్నీ కూడా కోసుకొస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి సాహితీ సాత్విక్ మార్నింగ్ లేవగానే వెళ్ళి పువ్వులు అవి తీసుకొస్తూ ఉంటారండి. ఇంక ఈరోజు వాళ్ళకి కుదరలేదనమాట, హోంవర్క్స్ చేసుకున్నారు కదా మార్నింగ్ లేచిన వెంటనే, ఇంకా పువ్వులు అవి తీసుకురాలేదు. అందుకని నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత పువ్వులు తెచ్చుకున్నాను. కింద పార్కులో కరివేపాకు, పుదీనా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. నాకు కావలసినప్పుడల్లా వెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. ఇక్కడ మేముండే ఏరియాలో బయట ఎక్కడ కూడా పువ్వులు పెద్దగా దొరకవండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఎవ్వరు కూడా తలలో పువ్వులు పెట్టుకోరు. మనం పెట్టుకున్నా కూడా కొంచెం విచిత్రంగా చూస్తారనమాట. ఇంకా అందుకని ఇంకా బయట ఎక్కడ కూడా పువ్వులు పెద్దగా దొరకవు. ఇంకా పార్కులోనే చాలా పువ్వులు ఉంటాయి కదా. ఇంకా ఏ ఫెస్టివల్స్ అయినా ఏవైనా సరే నేను ఇంకా పార్కులో నుంచే పువ్వులు తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా గులాబీలు దొరుకుతూ ఉంటాయి. అలాగే బంతి పువ్వులు ఇవి ఫెస్టివల్స్ టైంలో బంతి పువ్వులు, గులాబీలు ఇవి మాత్రమే దొరుకుతాయి. జాజులు కానీ, మల్లెపూలు కానీ, చామంతి పువ్వులు అటువంటివి ఏవి కూడా పెద్దగా ఇక్కడ దొరకవు. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఓవర్ నైట్ ఓట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదండి, ముందు రోజు నైటే నేను ఓట్స్లో చియా సీడ్స్, పంప్కిన్ సీడ్స్, పాలు, పెరుగు వేసి నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఓట్స్ బాగా నానిపోయి ఉంటాయి కదా, ఇంకా అందులో నేను నానబెట్టుకున్న బాదం, వాల్నట్, అలాగే మీకు మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్ ఉన్న నట్స్ అన్నీ కూడా ఇందులో మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మూడు ఖర్జూరం కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ బనానా, ఒక చిన్న యాపిల్ ముక్క కూడా యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ కోసం ఇందులో కొంచెం తేనె వేస్తున్నాను. నాకు ప్రతిరోజు తిన్నా కూడా బోర్ కొట్టిన బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే అది ఈ ఓవర్ నైట్ ఓట్సేనండి. నాకు చాలా చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీని టేస్ట్ కొంచెం ఎలా ఉంటుంది అంటే ఇంచుమించు పంచామృతం తింటే మనం ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో పాలు, పెరుగు, తేనె, అరటిపండు ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం మనకి ఆ పంచామృతం టేస్ట్ ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో super healthy protein rich breakfast చేయాలి అనుకునే వారికి ఈ over night oats best option అండి. ఇందులో మనం వేసిన ఓట్స్లో అలాగే చియా సీడ్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో మనం వేసిన నట్స్ ఉన్నాయి కదండి, వీటన్నింటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి అలాగే గట్ హెల్తీగా ఉండడానికి ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అలాగే మార్నింగ్ టైంలో ఈ విధంగా వండని ఆహారాలు తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్ కొంచెం తిన్నా సరే టమ్మీ చాలా ఫిల్ అవుతుందండి. మధ్యాహ్నం వరకు కూడా మనకి ఆకలి వేయదు. ఇంక నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ టైంలో నేను కొంచెం ఎర్లీగానే వంట చేసేసుకుని ఇంకా వీడియో ఎడిటింగ్ అవన్నీ కూడా చేసుకుంటాను అనమాట. టెన్ టెన్ థర్టీ ఆ టైం కల్లా నా కిచెన్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటాను నేను.
ఈరోజు లంచ్లోకి నేను చామదుంపలు కోడిగుడ్ల పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏదైనా ఒక న్యూస్ పేపర్లో కానీ లేదంటే ఒక ఛానల్లో ఏదైనా న్యూస్ చూశాను అంటే అది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటాను. ఆ విధంగా నా నేను ఈ మధ్య ఒక న్యూస్ అయితే చూశానండి. అది మీతో షేర్ చేసుకోవాలి అని ప్రతిరోజు అనుకుంటున్నాను, వ్లాగ్లో ఇంక్లూడ్ చేయాలి అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. విషయం ఏంటి అంటే ఇది అమ్మాయిలకి మాత్రమేనండి. కొంతమంది అమ్మాయిలకి పీరియడ్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ డే సెకండ్ డే ఆ రెండు రోజులు పొత్తు కడుపులో విపరీతమైన నొప్పి ఉంటుంది కదండి. అలా పెయిన్ వస్తుంది అని చాలామంది ఏం చేస్తారంటే మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ తీసుకుని వేసేసుకుంటూ ఉంటారు కదండి. అసలు డాక్టర్ సలహా లేకుండా డాక్టర్స్ని సంప్రదించకుండా మీరు మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ తెచ్చుకుని వేసేసుకుంటూ ఉంటారు. అది చాలా పెద్ద పొరపాటు అండి. అలా ఎవ్వరూ కూడా చేయొద్దు. పీరియడ్స్లో వచ్చే పెయిన్ని మనం న్యాచురల్గా తగ్గించుకోవడానికి ట్రై చేయాలండి. పీరియడ్స్ టైంలో పొత్తు కడుపులో నొప్పి ఎక్కువగా వస్తున్నట్లయితే ఒక స్టీల్ బాటిల్లో కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకుని ఆ వాటర్తో మనం పొత్తు కడుపు దగ్గర కొంచెం కాపడం పెట్టుకుంటే కనుక చాలా రిలీఫ్ ఉంటుంది. అలాగే జీరా వాటర్, వామ్ వాటర్ ఇటువంటివి గోరువెచ్చగా తాగినా కూడా రిలీఫ్ ఉంటుందండి. అలాగే ఒక మంచి మ్యూజిక్ వినడం, మీకు ఇష్టమైన పని చేయటం వల్ల కూడా ఆ నొప్పి నుంచి కొంచెం మీకు రిలీఫ్ ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు పీరియడ్స్ రాకముందే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ పీరియడ్స్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అంటే బేకరీ ఐటమ్స్ కానీ, పిజ్జాలు, బర్గర్లు, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, స్వీట్స్ ఇటువంటివి తినడం చాలా వరకు తగ్గించేసి న్యాచురల్ ఫుడ్స్ అంటే fresh vegetables, leafy vegetables, fresh fruits ఇటువంటివి రెగ్యులర్గా ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఇటువంటి న్యాచురల్ ఫుడ్ వల్ల కూడా మీకు పీరియడ్స్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే తమిళనాడులో ఒక అమ్మాయి అంటండి, ఎయిటీన్ ఇయర్స్ అంట. ఆ అమ్మాయికి పీరియడ్స్ టైంలో పెయిన్ వచ్చింది అని మెడికల్ షాప్కి వెళ్ళి ఒక పెయిన్ కిల్లర్ తీసుకుని వేసుకుందంటండి. వేసుకున్న తర్వాత కూడా పెయిన్ తగ్గకపోతే మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ తెచ్చుకుని మళ్ళీ వేసేసుకుందంట. ఫస్ట్ టైం ఆ అమ్మాయి వేసుకున్నదే ఎక్కువ డోస్ అంటండి, హెవీ డోస్ ట్యాబ్లెట్ అయితే వేసుకుందంట. వెంటనే తగ్గలేదని మరో ట్యాబ్లెట్ వేసేసుకుంది కదా. ఇంకా వేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి వామిటింగ్ సెన్సేషన్, ఇంకా నొప్పి ఎక్కువ అవడం ఇవన్నీ కూడా జరిగాయంటండి. ఇంకా దగ్గరలోని హాస్పిటల్కి వెళ్తే ఇంకా ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చి ఏం లేదు బాగానే ఉంది అని పంపించేశారంట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వామిటింగ్స్ అవి ఎక్కువైపోయి ఆ అమ్మాయి చనిపోయిందంటండి. పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తుంది అని మీరెవ్వరు కూడా ఎటువంటి మిస్టేక్ అస్సలు చేయొద్దండి. పెయిన్ కిల్లర్స్ వల్ల చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి మనకి వెంటనే ఈ విధంగా ఎఫెక్ట్ చూపిస్తాయి, లేదంటే మెల్లమెల్లగా తర్వాత అయినా సరే వాటి ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. వేసుకున్నప్పుడు మీకు ఏమీ అనిపించకపోయినా సరే వేసుకున్న తర్వాత ఫ్యూచర్లో కూడా మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అలాగే చాలామంది పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేయడానికి కూడా ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అవి కూడా అస్సలు మంచివి కాదండి. మనకి న్యాచురల్గా వచ్చే పీరియడ్స్ని ఆపడం కూడా చాలా తప్పు అనమాట. ఫెస్టివల్స్ ఉన్నాయనో, పెళ్ళిళ్ళు ఉన్నాయనో, ఫంక్షన్స్ ఉన్నాయనో చాలామంది రోజుల తరబడి ఒక్కొక్కరైతే ఇంకా వారం టెన్ డేస్ అయినా సరే ఆ పోస్ట్ పోన్ ట్యాబ్లెట్స్ని వేసుకుంటూనే ఉంటారండి. అది చాలా చాలా డేంజర్. అలా ఎవ్వరు కూడా చెయ్యొద్దు. ఈ విధంగా మీరు పెయిన్ కిల్లర్స్ కానీ ఈ పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేసే ట్యాబ్లెట్స్ని కానీ రెగ్యులర్గా వేసుకోవటం వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. అవి మనకి వెంటనే ఎఫెక్ట్ చూపించకపోయినా సరే ఫ్యూచర్లో చాలా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఈ విధంగా ప్రాణాలకి కూడా ప్రమాదం జరగవచ్చండి. ఈ మిస్టేక్ అయితే అస్సలు ఎవ్వరూ చేయొద్దు. ఈ వీడియోని మీరు ఒక పది మందికి షేర్ చేసినా చేయకపోయినా సరే నేను చెప్పిన విషయాన్ని అయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. పీరియడ్స్ టైంలో ఎవ్వరూ కూడా పెయిన్ కిల్లర్స్ కానీ పోస్ట్ పోన్ ట్యాబ్లెట్స్ కానీ అస్సలు వేసుకోవద్దు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చారు. ఇద్దరికి భోజనం అయితే తినిపించేశాను. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ కూడా భోజనానికి వచ్చారండి. సడన్గా వచ్చారనమాట. ఇంకా కర్రీ రైస్ రెండు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేదంటే అప్పటికప్పుడు నేను మళ్ళీ వంట చేయాల్సి వచ్చేది. ఇంకా నలుగురు కూర్చుని భోజనాలు అయితే చేసేసాము. భోజనాలు చేసిన తర్వాత మేము ఇక్కడ మా హౌస్ కింద పోర్షన్కి అయితే వచ్చామండి. కింద పోర్షన్లో మా ఆఫీస్ వాళ్ళే తెలుగు వాళ్ళు ఉంటారు అని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయిందండి. నేను చెప్పాను కదా మా హస్బెండ్ వర్క్ చేస్తున్న ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫీస్లో ఉండే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి అని చెప్పాను కదండి. ఇంకా మా కింద పోర్షన్లో ఉండేవారికి ట్రాన్స్ఫర్ అయిందనమాట. యూపీలోనే వేరొక చోటకి ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా వాళ్ళు సామాన్లన్నీ సర్దుకుని వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకొక ఫోర్ డేస్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం కదండి, ఇంకా ఒక్కొక్కరు ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. కానీ తప్పదు. కలిస్తే వేరొక ప్రాజెక్ట్లో ఎప్పుడైనా మేము కలుస్తాము, లేదంటే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.